హలో అండి, ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా వండుదామని చెప్పి చిక్కుడుకాయలు అయితే తీసానండి. ఇవి మొన్న సోమవారం మా అత్తయ్య గారు తీసుకొచ్చారు. ఈ రోజుకి 8 రోజులైంది. ఎంత ఫ్రిడ్జ్ అయినా నిలవైతే ఉండవు కదండి, చాలా మట్టుకు కుళ్ళిపోనియి, కొన్ని అయితే ముదిరిపోని కూడానండి. సరేలే మంచివైతే వేరి టమాటాలు వేసి వండుదామని తీసాను. ఇవిగోండి కట్ చేయగా అయితే ఇన్నైతే వచ్చాయి. చాలా మట్టుకి ముదిరిపోనియండి, కుళ్ళిపోవడం కూడా కాదు. సరే ఇంకా మా అత్తయ్య గారు వచ్చాక చూసుకుంటారని పడేయకుండా వీటిని పక్కనైతే పెట్టేశాను. ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అయితే ఇందులోకి టమాటాలు తీసుకున్నాను 2. ఈ మధ్యకాలంలో టమాటాలు వాడట్లేదండి, కిడ్నీలో రాళ్ళు వచ్చేస్తాయి అంటున్నారని చెప్పి వాడట్లేదు. ఎందుకంటే నేను ఆ కిడ్నీ రాళ్ళ ఎఫెక్టు ఫేస్ చేశాను అనమాట. ముందుగా ఆనియన్స్ని వేయించేసుకున్నానండి. ఆనియన్స్ దోరగా అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. చాలామంది రెండు కలిపి అయితే పెడతారు. టమాటాలు ముందుగా గ్రేవీ కింద అయిపోయి అడిగంటేస్తుందండి, ఆనియన్స్ సరిగా వేగవు. నేనైతే ఇలా పాటిస్తానని అయితే చెప్తున్నానండి. ఈ మగ్గే గ్యాప్లో 4-3 అంట్లు ఉంటే తోమేశాను అనమాట. మళ్ళీ ఎక్కువైనా అప్పటికప్పుడు తోమాలంటే టైం సరిపోదు కదండి. నేను హడావిడిగా వచ్చాను 10:30కి, వండేసి వెళ్ళిపోదామని చెప్పేసి మళ్ళీ షాప్కి. అయితే టమాటాలు మగ్గిపోయాయండి. చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. అందులోనే కారం వేసుకుంటున్నానండి. ఉప్పు అయితే వెంటనే వేసుకోవట్లేదు, ఎందుకంటే చిక్కుడుకాయలు ముదిరినాయి అని చెప్పాను కదండి. ఉప్పు ముందుగానే వేస్తే ఉడకవు, అందుకని చెప్పి ముందైతే ఉప్పు వేయట్లేదు, జస్ట్ కారం వేసాను. వేసి మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నానండి. ఆ తర్వాత మళ్ళీ మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మూత అయితే పెట్టుకున్నాను. ఒక 15 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుంటే కూర అయితే దగ్గర పడిపోతుందండి. అప్పుడు చేత్తో పట్టుకుని చూసుకోవాలి, లేదంటే ముక్క ఉడికిందో లేదో తెలీదు సరిగ్గాని. అంటే పచ్చికాయలు కదండి, అందులోకి ముదిరిపోని అన్నాను కాబట్టి మూత పెట్టేసి ఉంచానండి. ఈ గ్యాప్లో మా మామయ్య గారు టీ అయితే పెట్టారు. సరే టీ తాగుదామని చెప్పి టీ అయితే వేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ నేను టీ అయితే తాగలేదండి, అసలు టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా కంగారు కంగారుగా వెళ్ళిపోయాను. పాపం మా హస్బెండ్ 5:30 6 కల్లా షాప్కి వెళ్ళిపోతారు. మళ్ళీ నేను రెడీ అయ్యి వెళ్ళినప్పటికి 9:30 అవుతుంది. అలాంటిది ఈరోజు ఎర్లీగా అయితే వెళ్ళాను, అందుకే టీ కూడా ఏం తాగలేదండి. అందుకే ఇప్పుడు తాగుతున్నాను. ఉప్పు ఇందాక వేసాను అనుకున్నానండి, వేయలేదు, అందుకే మూత తీసి ఇప్పుడైతే వేస్తున్నాను.
కరెక్ట్ మెజర్మెంట్లో ఉప్పు వేసుకుంటే ఏ కూర అయినా తినడానికి చాలా బాగుంటుందండి. ఒక్కొక్కసారి హడావిడిలో ఎక్కువ వేసేస్తాం, తక్కువ వేసినా మళ్ళీ కలుపుకోగలుగుతాం తప్ప ఎక్కువైతే వేసుకోలేము. ఏం చేయలేం, దాన్ని చచ్చినట్టు తినవలసిందే. కూర అయితే అయిపోయిందండి. ఈలోపు వెళ్ళిపోదామని డోర్ తీసి వచ్చేటప్పటికి మా పాప అల్లరి చూడండి, నేను వెళ్ళిపోతున్నానని గమనించేసింది. సైలెంట్గా మెట్లు దిగిపోతుందండి. దిగిపోయి రా రా అని కేకలు వేసేస్తుంది. దాన్ని తప్పించుకోవడం కోసం చాలా తిప్పలు పడ్డాను.
ఎక్కడికి?